నమస్కారం. Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. విజ్ఞానాన్ని కలిగించేది విద్య, ఆనందాన్ని కలిగించేది కళ. ఈ రెండూ కూడా మన జీవితాలతో పెనవేసుకునే ఉంటాయి. అసలు నేర్చుకున్న విద్యను ప్రదర్శించడం కూడా ఒక కళే. వైద్యం నేర్చుకోవడం ఒక విద్య. నేర్చుకున్న ఆ వైద్య విద్యతో రోగుల రోగాలను సరైన రీతిలో తగ్గించగలగడం ఒక కళ. వైద్యాన్ని విద్యగా అభ్యసించిన వాళ్ళు ఎందరో ఉంటారు. కానీ వాళ్లలో కొందరికే దానిని సమర్థవంతంగా ఉపయోగించే కళ అబ్బుతుంటుంది. ఈ కళలు అన్నవి రెండు రకాలు: వ్యవహారిక కళలు, లలిత కళలు. ఇల్లు ఎలా కట్టాలి, అందంగా కనిపించేలా బట్టలు ఎలా ధరించాలి మొదలైనవన్నీ వ్యవహారిక కళలు. ఇవి ఆనందాన్నిస్తాయన్నమాట నిజమే, కానీ వ్యవహారానికి ఉపయోగపడటమే వీటి అసలు ప్రయోజనం. ఇక లలిత కళల విషయానికి వస్తే మనసుకు ఆనందాన్ని కలిగించడమే వీటి ప్రధాన ప్రయోజనం. కవిత్వం, సంగీతం, చిత్రలేఖనం, silpam. silpam అంటే విగ్రహాలు చెక్కే నేర్పు. ఇక చివరిగా నాట్యం. ఈ ఐదింటినీ కలిపి లలిత కళలు అంటారు. వీటినే చిత్రకళలు, సరసకళలు అని కూడా అంటారు. ఇంగ్లీష్లో మనం ఫైన్ ఆర్ట్స్ అని పిలుస్తాం కదా, అలా అన్నమాట. గీత గోవిందం రాసిన జయదేవుడైతే ఈ లలిత కళలకు విలాస కళలు అని మరో పేరు కూడా పెట్టాడు. కవిత్వంలోనూ సంగీతంలోనూ సరసత్వం పాళ్ళు కాసింత ఎక్కువ. కవిత్వాన్ని సంగీతాన్ని వింటున్నంతసేపు వాటిలోని విషయంతో పాటు మన మనస్సులు కూడా ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఆనందిస్తుంటాయి. అందుకే వీటికి చెరకళలు అన్న పేరు వచ్చింది. ఏ వేటూరి పాటనో ఇళయరాజా సంగీతాన్నో వింటున్నప్పుడు మన మనస్సులు స్థిరంగా ఎందుకుంటాయి? అందుకే ఇవి చెరకళలు. వినడం ద్వారా ఆనందం కలిగించే కళలు కనుక వీటినే శ్రవ్య కళలు అని కూడా అంటారు. ఇక అజంతా ఎల్లోరా శిల్పాలను, రాజా రవివర్మ మన బాపులు గీసిన చిత్రాలను చూస్తున్నప్పుడు మన దృష్టి వాటి మీద నుండి పక్కకు పోనే పోదు. అందుకే చిత్రలేఖనానికి శిల్పానికి స్థిర కళలు అని పేరు. చూడడం ద్వారా ఆనందం కలిగించేవి కనుక వీటిని దృశ్యకళలు అని కూడా అంటారు. ఇక ఐదవది నాట్యకళ. దీనిని సమాహార కళ అని, అస్వతంత్ర కళ అని కొందరు అంటుంటారు. కవిత్వం సంగీతం లేకుండా నాట్యానికి మనుగడ లేదన్నది వీరి వాదన. కానీ నాట్యం ఇచ్చే రసానందభూతి మాత్రం సామాన్యమైనదే. ఈ నాట్యంలో కూడా చాలా భేదాలున్నాయి. కేవలం లయాత్మకంగా శరీరాన్ని కదిలిస్తూ ఎటువంటి కథనం భావాన్ని పలికించని నర్తన రీతికి నృత్తము అని పేరు.
లయాత్మకంగా ఉంటూనే అనేక భావాలను పలికించేలా చేసే నర్తనానికి నృత్యము అని పేరు. నృత్యం నృత్యం లలితంగా ఉంటే అది లాస్యమవుతుంది. జగన్మాత చేసే నాట్యానికి లాస్యము అని పేరు. అదే కనుక నృత్తంగానే నృత్యంగానే ఉద్ధృతమైన వేగంతో ఉంటే దానికి తాండవం అని పేరు. అంటే మన నటరాజస్వామి చేసే నాట్యం పేరు తాండవం అన్నమాట. తాండవం అన్నది పురుషులు మాత్రమే చేయదగ్గ నాట్యరీతి. ఇవి నాట్యంలో రకాలు. ఇలా కవిత్వం, సంగీతం, చిత్రలేఖనం, silpam, నాట్యం ఈ 5 కళల్ని కలిపి లలిత కళలు అంటారు. వీటితో పాటు మొత్తం మన భారతీయ సంప్రదాయంలో ఉన్న కళలు 64. వాటన్నింటి గురించి కూడా ఇదివరకు మనం అజగవలో చెప్పుకున్నాం. ఆ వీడియో లింకు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇదివరకు చూడని వారు తప్పకుండా చూడండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK.
Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన పరమశివుని ధనస్సు పేరు. మన అజగవ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి.